Welcome to Pura Local News. నియోజకవర్గ ప్రజలకు పెద్దమ్మ తల్లి దీవెనలు ఉండాలని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ వేడుకున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మన్నంపల్లి గ్రామంలో ముదిరాజుల కులదైవమైన పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముదిరాజులతో పాటు గ్రామస్తులు మాజీ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలకగా, ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారులు ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా రసమయి మాట్లాడారు. ముదిరాజుల కులదైవమైన పెద్దమ్మ తల్లి దీవెనలు మానకొండూరు నియోజకవర్గ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జేవి రామకృష్ణరావు, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, పొన్నం అనిల్ గౌడ్, పాశం అశోక్ రెడ్డి, మాతంగి లక్ష్మణ్, బోయిని కొమరయ్య, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు గీకురు మల్లయ్య, కొలకాని సాయిలు, బినపల్లి శ్రీనివాస్, కొలకాని మల్లేష్, కొలకాని రాజయ్య, నార్ల అశోక్, గుర్రం జగదీష్, కొలిపాక రాజమౌళి, గుంటి కిష్టయ్య, గుర్రాల వెంకటి, బినపల్లి బాలయ్య, నాంపల్లి శంకర్, బౌత్ గంగాధర్, నాంపల్లి చంద్రమౌళి, కామర సంపత్, పార్నంది సంపత్, బినపల్లి ముండయ్య, కొలిపాక స్వామి, సుదగుని సదయ్య, దరిపల్లి వేణు, సుదగుని ఆంజనేయులు, బినపల్లి సంపత్, నాంపల్లి శ్రీనివాస్, శ్రీకాంత్, కామెర సంపత్ తదితరులు పాల్గొన్నారు.